నమస్తే, జాతీయ భూమి వార్తలకి స్వాగతం. జమ్మికుంట పట్టణంలోని వీణవంక, జమ్మికుంట, ఇల్లందకుంట మండల కేంద్రాలకు చెందిన జర్నలిస్టుల ముఖ్య సమావేశం జరిగింది. టీయూడబ్ల్యూజే వర్కింగ్ జర్నలిస్టుల సమావేశం జమ్మికుంట మండలం అధ్యక్షులు నర్సిని శ్రీనివాస్ ఆధ్వర్యంలో జర్నలిస్టులు జిల్లా సభ్యత్వ నమోదు కార్యక్రమం సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ రాష్ట్ర అధ్యక్షులు, ప్రస్తుత జిల్లా కన్వీనర్ నగునూరి శేఖర్ సమక్షంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నగునూరి శేఖర్ మాట్లాడుతూ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్ట్ ఐజేయు ఆదేశాల మేరకు జిల్లాలో ప్రతి మండలంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అని, మండలానికి చెందిన విలేకరులు జిల్లా సభ్యత్వ నమోదు తీసుకోవాలి అని కోరారు. మండలాలలో ఉన్న వర్కింగ్ జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను గురించి, నివేశన స్థలాల గురించి రాష్ట్ర ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుంది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గాండ్ల శ్రీనివాస్, మధుకర్ రెడ్డితో పాటు 3 మండలాలకు చెందిన వర్కింగ్ జర్నలిస్టులు పాల్గొన్నారు.
వేర్వేరు సంఘాల్లో ఉన్న మిత్రులు ఆయా సంఘాల మీద ఉన్న భ్రమలు కోల్పోయి చాలామంది మేము వస్తాం మీ సంఘంలో చేరుతామని చెప్పి మనల్ని అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. అయితే వాళ్ళను కూడా మనతోటి కలిసి వస్తాం, మీతోటి కలిసే పనిచేస్తాం, మీ సంఘంలో చేరుతాం అనుకునే వాళ్ళను కూడా మీరందరూ స్థానికంగా ఏమన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని సర్దుబాటు చేసుకోండి. ఎందుకు అంటే వాళ్ళు కూడా మన సోదరులే, తెలుసో తెలియకో వేరే సంఘాలకు పోతే వేరు కావచ్చు. వాళ్ళు రియలైజ్ అయ్యి వస్తా అన్నప్పుడు మనం వాళ్ళని దూరం కొట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. మీకు సీరియస్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా అంటే చెప్పండి, అవసరమైతే మేము కూడా వచ్చి మాట్లాడతాం, వాటిని పరిష్కరించుకునే మార్గం ఆలోచిద్దాం. కొత్తగా వస్తా అన్న వాళ్ళని చేసుకోండి, కొత్తగా వృత్తిలో వచ్చిన వాళ్ళని చేసుకోండి. ఇప్పుడున్న వాళ్ళందరూ రిన్యువల్ చేసుకొని ఈ సంఘాన్ని మరింత బలోపేతం చేస్తూ సంఘానికి వెన్నుముకగా ఉంటూ ఈ జిల్లా యూనియన్ను, ఈ రాష్ట్ర యూనియన్ను మరింత ముందుకు తీసుకుపోయేటందుకు ఈ జమ్మికుంట, ఇల్లంతకుంట, వీణవంక ప్రెస్ క్లబ్ మిత్రులందరూ తోడ్పడతారని చెప్పి మీ అందరి మీద నాకు ఆ నమ్మకం, విశ్వాసం ఉన్నది. ఆ విశ్వాసాన్ని మీరు నిలుపుకోవాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నేను రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి వైదొలిగినా కూడా ఇప్పుడు జాతీయ కార్యవర్గంలో కూడా నేను సభ్యునిగా ఉన్నాను, కార్యవర్గ సభ్యునిగా ఉన్నాను. అయితే నేను ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, అయితే నాకు కొన్ని తెలుసు, ఇక్కడ నాయకులుగా ఉన్నవాళ్ళు, నాయకత్వంలో ఉన్నవాళ్ళు చాలా సందర్భాలలో కొంతమంది మిత్రులు కనిపించారు.
ఏదన్నా ఇష్యూ వచ్చినప్పుడు ఫలానా ఇష్యూ ఉన్నది, శేఖర్ సార్ తోటి మాట్లాడదాం. శేఖర్ సార్ తోట నువ్వు మాట్లాడతావా, మేమే ఆయనతో మాట్లాడడానికి అది చేయం అని చెప్పి నన్ను మాట్లాడించకుండా, నేను మాట్లాడే అవకాశం లేకుండా మధ్యలోనే కట్ చేయడం, నా దగ్గరికి రాకుండా చేయడం అనేది నేనేం రాక్షసుని కాదు. నేను నాతో పనిచేసిన ఆంధ్రజ్యోతి మిత్రులు చాలా మంది చూసి నేను చెప్తాను, మీరు రాత్రి 12 అయినా నాకు ఫోన్ చేయండి అని చెప్తా, ఏ ఇష్యూ వచ్చినా ఫోన్ చేయండి అని చెప్తా. అట్లాంటిది ఏం లేదు. మీరందరూ నిరభ్యంతరంగా ఫోన్ చేయొచ్చు, నాతో ఫోన్ చేసి మాట్లాడచ్చు, నా దగ్గరికి రావచ్చు. ఇక్కడ జిల్లాలో ఉన్న ఇక్కడ ప్రెస్ క్లబ్ ఇష్యూస్ గురించి కానీ, జిల్లాలో వచ్చే ఇష్యూస్ గురించి కానీ మీరు ఎప్పుడైనా కూడా నాతో మాట్లాడడానికి వెనక ముందు కావాల్సిన అవసరం లేదు. నేను దాన్ని నన్ను కావాలని సభ్యులకు నాకు మధ్యలో దూరం పెట్టడానికి ప్రయత్నం చేసిన దాన్ని నేను ఆలస్యంగా గమనించుకున్నా. అందుకోసం అటువంటి పరిస్థితి ఇప్పుడు ఏముండదు. మీరందరూ కూడా ఫ్రీగా నాతో మాట్లాడచ్చని కోరుతూ సెలవు. ఉన్న శ్రీనివాసరెడ్డి గారిని మీడియా అకాడమీ చైర్మన్గా పెట్టింది. పెట్టడమే కాకుండా పలు సందర్భాల్లో వివిధ సంఘాల ప్రతినిధులందరూ ముఖ్యమంత్రి దగ్గరికి ఇల్లు, ఇళ్ల స్థలాల గురించి, హెల్త్ కార్డుల గురించి వెళ్ళిన నేపథ్యంలో కూడా వారి దగ్గరకు పిలిచి ఏ ఫైల్ వచ్చినా కూడా మీకు సంబంధించి జర్నలిస్టులది పోరాడిన వ్యక్తిగా, పోరాటాలకు నాయకత్వం వహించిన వ్యక్తిగా ఉన్న మన శ్రీనివాస్ రెడ్డి గారే ఇవాళ మీడియా అకాడమీ చైర్మన్గా ఉన్నారు కనుక మనకు డెఫినెట్గా న్యాయం జరగలేదు అనుకోండి, మన మార్గం మనకున్నది, మన పోరాటం మనకు ఉంటుంది. అది వచ్చే వరకు.